అటు రాజకీయాల్లోనూ సూపర్ హిట్ అయ్యాడు ఇటు సినిమాల్లోనూ సూపర్ హిట్ అయ్యాడు ఆయన కర్ణనాథుడు సింహం అని చెప్పారు రైట్ రైట్ వండర్ఫుల్ మన చిరంజీవి ఆయన మెగాస్టార్ సార్ తిరుగులేని స్టార్ ఆయన హనుమంతుడిని కరణనాథుడిని అనుకుంటున్నాను నేను కాదండి హనుమంతుడినే పూజిస్తాడు అతను ఇంటి ఇలవేల్పు కులదైవం ఆంజనేయ స్వామి అందుకే అతని పేరు చిరంజీవి అని కూడా మార్చుకున్నారు అక్కడ నుంచి బాగా అతను మంచిగా పాపులర్ అయిపోయాడు సూపర్ అతనికి ఆంధ్ర జనాలు అంటే అతను అంటే పిచ్చి అతనికి అంత మంచి ఫేమస్ హీరో కాకపోతే అతను కరణనాథుని సరిగ్గా పట్టుకోలేకపోయాడు అతను అతను తెలియలేదు అతనికి పొలిటికల్ క్యారియర్ పోయింది అతనికి అదే వాళ్ళ బ్రదర్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు చూడండి అతను కూడా ఇతని కంటే మంచి పేరు తెచ్చుకున్నాడు పొలిటికల్లో అతని కులదేవత ఆంజనేయ స్వామి అతను కరణనాథుడు వరాహి వరాహి దీక్ష చేసుకొని వరాహి రథం అని పెట్టుకొని ప్రచారం చేశారు ట్వంటీ కొట్టేశారు డైరెక్ట్ గా అడిషనల్ సీఎం అయిపోయారు దట్ పవర్ ఎందుకు నీ కులదేవుడు ఆంజనేయ స్వామి కదా వాయు రథం అని కదా నువ్వు పెట్టుకోవాలి ఎందుకు వాయు రథం వెళ్తే రథం కదలదా చెప్పండి వాయు రథం అంటే అతను రథం కదలదా ఎందుకు మీద ఉండేది ఎక్కడైనా వరాగి రథం అని పెట్టారు అతను వరాగిని పట్టుకున్నాడు దీక్ష చేసుకున్నాడు గెలిచాడు అతను సూపర్గా వెళ్ళిపోయాడు సో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇంకొక కమెడియన్ ఆర్టిస్ట్ని ఎత్తుకుందాం ఇప్పుడు మనకి బ్రహ్మానందం గారు ఉన్నారు దాదాపు ఓ సెవెన్ ఫిఫ్టీ సినిమా బాగా అతను లాగా కమెడియన్ ఉంటే ఎలాంటి ఏడ్చే వాళ్ళని కూడా నౌపించేస్తాడు అంత టాలెంట్ వ్యక్తి అతను అతను అంటే నాకు చాలా గౌరవం బట్ అతను పాన్ ఇండియా స్టార్ పోయాడు అంత టాలెంట్ ప్యాన్ ఇండియా స్టార్ పోయాడు అదే ఇప్పుడు తమిళ్ కమెడియన్ ఒక యోగి బాబు అని ఒక అతను వచ్చాడు జుట్టు అతను జైలు సినిమాలో డ్రైవర్ క్యారెక్టర్ చేశాడు అతను అతను కొద్దిగా ఒక అరవై డెబ్బై సినిమాలు పైన చేశాడు ఓకేనండి అతను కరణనాథుడు వరాహి ఆ వరాహిని పట్టుకున్నాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు ఈ రోజు రజనీకాంత్ గారు కాల్షీట్ దొరుకుతుంది అతను కాల్షీట్ దొరకట్లేదు అంత బిజీ అతను తన కరణం ఒక సినిమా తీసాడు పన్ని కుట్టి అని మీరు యూట్యూబ్ లో కొట్టి చూడండి సినిమా దీంట్లో తోటి తన కర్ణనాథు తోటి ఒక సినిమా తీసాడు ఆ సినిమా చాలా గొప్ప పేరు తీసింది దట్ ఈస్ కర్ణనాథుడు పవర్ కర్ణనాథుని పట్టుకుంటే మీ లైఫ్ లో ఆ తండ్రి మన దేవుడు మనకి ఇచ్చే దేవుడు అతనే మనకి ఇవ్వని వాడిని పట్టుకొని మనం ఎంత తల బాదుకున్నవాడు ఇవ్వడు ఇచ్చేవాడిని వెళ్ళి తండ్రి నన్ను ఇదిగో నీ నీకు ఇస్తున్నా తీసుకుపో అది తెలుసుకోవాలి ఓకే అది తెలుసుకుంటే మన ఈ లోకంలో అందరి లైఫ్ చాలా బాగుంటుంది ఎవరు కష్టపడరు అంటే కర్ణనాథుడు అంటే మరి మనకు అన్ని యోగాలు బుధాదిత్య యోగం ఇట్లాంటి ఎన్నో యోగాలు ఉన్నా కూడా కర్ణనాథుడు తెలియకపోతే అంటే ఫలించవా అంటే పలిస్తాయి ఇక్కడ అంటే మనము ముక్కుని ఇలా చుట్టి వచ్చేది డైరెక్ట్ గా వచ్చేది అంటే ఇక్కడ మీకు అర్థమైంది ఈ రెండు కాన్సెప్ట్లు ముక్కుని ఇలా తిప్పి ఇలా రావటం అంటే మన యోగాలన్నీ ఉన్నా కర్ణనాథుడు లేకపోతే ఇంత తిరిగి రావాలి యోగించాలంటే టైం పడుతుంది టైం పడుతుంది కరణనాథుని పట్టుకుంటే యోగాన్ని అతని తీసుకుని అటాచ్ చేసేస్తాడు మీకు అర్థమైంది ఎప్పుడు కరణనాథుల గురించి ఎన్ని ఉన్నా ఇతన్ని పట్టుకుంటే ఆ యోగాన్ని తొందరగా ఇచ్చేటట్టు చేస్తాడు ప్రతి మనిషికి పుట్టుకతోనే పుట్టుకతోనే వాళ్ళ గడియ వాళ్ళ ఆ రోజు ఆ నక్షత్రాన్ని పట్టి ఆ రోజు మీరు క్యాలెండర్ లో ఇచ్చి ఉంటారు మీరు ఆదివారం పలాన నక్షత్రం మహానక్షత్రము ఆదివారం రోజు మహానక్షత్రము తిది ద్వాదశి తిది ఓకే అండి త్వితీయ యోగం బాలవ కరణం ఇది ఆ బాలవకరణం అన్నదే మీ కరణనాథుడు ఇక్కడ మీరు లక్షల కొద్ది ఖర్చు పెట్టాల్సిన పని లేదు ఒక్క కొబ్బరికాయ కూడా మీరు కొట్టాల్సిన పని లేదు ఫర్ ఎగ్జాంపుల్ మీకు పులి వచ్చింది అనుకుందాం మీది బాలవకరణం బాలవకరణం అంటే దాని అధిపతి ఎవరు రాగు దాని జంతువు ఏది పులి అంటే మీకు ఏ దేవుడు దీంట్లో బాగా కలిసి వస్తాడు అంటే పులి మీద కూర్చున్న దుర్గా దేవి ఆర్ అయ్యప్ప స్వామి ఈ రెండిట్లో మీకు ఏదైతే ఇష్టం ఉందో వాళ్ళని పట్టుకొని చూడండి మీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుంది గా చేంజ్ అయిపోతుంది అంటే మీరు గా ఒక జోకు వెళ్ళాలి పులిని లైవ్ లో వెళ్ళి దాని చూపు మీ మీద పడాలి ఇంతేనండి మీరు చేయవలసింది మీరు ఏది లేదు ఇక్కడ ఏం ఖర్చు ఉందండి పిల్లలతో మామూలుగా మనం ఒక ఎంజాయ్గా సరదాగా వెళ్తాం దెల్ల పులిని వెళ్ళి చూస్తాం ఆ పులి మిమ్మల్ని చూడాలి ఇంతే పులికి మీ వల్ల అయిన శక్తి కూడా ఒక కిలోను రెండు కిలోను మూడు మీ శక్తి మీ శక్తి మించొద్దు సార్ నాకు ఎక్కువ రావాలి అని మేము అప్పులు చేసి ఆ అది అప్పు చేసే ఏ ఒక్క ఇది ఫలితం మీకు దక్కదు ఆ అప్పు తీరిన తర్వాతే మీకు ఆ ఫలితం దక్కుతుంది దీంట్లో కూడా ఈ కాన్సెప్ట్ ఉన్నది నేను అప్పు చేస్తాను నాకు దేవుడు ఇచ్చేస్తాడు అని అంటే ఇవ్వడు ఆ అప్పు అక్కడ తీరాలి అప్పుడు వరకు వాడికి ఇంట్రెస్ట్ లాగా పుణ్యం వాడికి వాడికి మంచి జరుగుతుంది అర్థమైందండి సో అప్పు చేసి ఎప్పుడు మనం పూజలు చేయకూడదు మీ వల్ల అయినది హాఫ్ కేజీ మాంసానికి డొనేట్ చేయండి చాలు అది ఎప్పుడైతే తింటుందో ఎప్పుడైతే మిమ్మల్ని చూస్తుందో అక్కడ నుంచి మీ దశ స్టార్ట్ అవుతుంది సరే మరి గుణగణాల పరిస్థితి ఏంటి నక్షత్రాన్ని బట్టి మనిషికి వాళ్ళ అది నక్షత్రాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు దీంట్లో మనిషి పాయింట్ అడిగారు ఇప్పుడు మీకు రాగు ఈ కరణానికి అధిపతి రాగు మీకు రాగు ఎక్కడున్న రాజే మీకు రాగు దోషం మీకు యాక్చువల్గా మీ జాతక ప్రకారము ఎవరి దగ్గరికైనా చూపించండి మీకు రెండిట్లో కేతు ఉన్నాడు ఎనిమిదిట్లో రాగు ఉన్నాడు అంటే మీకు సర్పదోషం ఉన్నది కాల సర్పదోషం ఉన్నది ఈ కాల సర్పదోషం మీకు పని చెయ్యదు ఎందుకు పని చెయ్యదు అంటే కరణనాథుడు ఒక గ్రహం రాగువే కాబట్టి మీకు మంచే చేస్తాడు చెడు చెయ్యడు ఎప్పుడు మీరు బ్రహ్మాండంగా ఆలోచిస్తారు ఓకేనండి మీకు ఎప్పుడు యూట్యూబ్ ఈ ఇన్స్టాగ్రామ్ ఈ నెట్వర్క్ ఈ కమ్యూనికేషన్ ఏ మీకు కలిసి వస్తుంది మీరు ఇది వదిలేసి లేదు రియల్ ఎస్టేట్ వాడు చేశాడు గోల్డ్ వీడు బిస్కెట్ వీడు అమ్ముతున్నాడు నేను అది చేస్తా ఈ రాగునే ఇదే మీ జీవితాన్ని మీకు ఏ వృత్తిని నిర్ణయించేది ఈ కరణగ్రహమే సో ఈ రాగు అంటే ఏంటి నండి టెలికమ్యూనికేషన్స్ ఓకే యూట్యూబ్ ఈ మీడియా ఇప్పుడు దీంట్లో నుంచి మీకు సంపద బాగా వస్తుంది ఎప్పటి నుంచి వస్తుంది మీరు ఈ ఒక పులిని యాక్టివేట్ చేయండి ఈ పులిని ఎప్పుడెప్పుడైతే మీరు యాక్టివేట్ చేస్తున్నారు సింపుల్ మీ టేబుల్ ఉంటుంది మీ టేబుల్ పైన చిన్న పులి బొమ్మ మీ కార్ ఉంటుంది కార్ డాష్ పోయిన చిన్న పులి బొమ్మ అంటే మీరు రోజు దాన్ని చూస్తూ ఉండాలి పొద్దుగాల లేచి ఆ పులి మీకు నచ్చిన దేవుడు పులి మీద కూర్చున్న అయ్యప్ప స్వామి ఆర్ పులి మీద కూర్చున్న అమ్మవారు యాక్చువల్గా మీకు పంచమాధిపతి మీకు చంద్రుడు కూర్చున్నాడు సింహంలో అంటే మీకు కులదేవత అమ్మవారే మీకు ఓకే అండి మీ కులదేవత ఎవరండి తెలియదా ఓకే మీకు అమ్మవారే సాత్వికమైన అమ్మవారు సో కాబట్టి మీకు అక్కడ చంద్రుడే ఐదో స్థానంలో మీకు చంద్రుడే వచ్చాడు కాబట్టి అయ్యప్ప స్వామి కంటే మీకు పులి మీద కూర్చున్న దుర్గాదేవి బాగా కలిసి వస్తుంది మీరు అప్పుడప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఉన్న అమ్మవారు పులి మీద కూర్చున్న అమ్మవారు ఆవును వెళ్ళి చేసుకొని మీ నక్షత్రంతో ఒక అర్చన చేసుకుంటే చాలా ఇంతేనండి వేరే ఏ ఖర్చు తాయిత్తు లేదు హోమాలు లేదు విగ్రహాల ప్రతిష్ట లేదు ఏది లేదు నథింగ్ ఇది చేసుకుంటే చాలు మీ లైఫ్ ఆటోమేటిక్గా మారిపోతుంది